శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 43వ భాగము. భరతుణ్ణి పట్టాభిషేకం చేయడం కోసం కేకయ మంథరను ఉపాయం అడిగింది. మంథర తన పాచిక పారినందుకు మనస్సులో సంతోషించింది. దేవి, నీకు నీ కొడుకు రాజయ్యే మార్గమే తెలియదా? లేక కావాలని నన్ను అడుగుతున్నావా? నీవు కాదా పూర్వము శంభాసురునితో సంగ్రామంలో నీ భర్త అవసుడై పడిపోగా ఆయనను సురక్షిత స్థానానికి తీసుకువెళ్ళి నీవు సంరక్షించినందుకు ఆయన ఆనందపరవశుడై నీకు రెండు వరాలిచ్చినట్లు నాకు తెలిపావు. ఆ రెండు వరాలను ఇప్పుడు యాచించు. మొదటి వరంతో రాముని మహారణ్యానికి పంపించి, రెండవ వరంతో నీ కొడుకును రాజుగా చేయి. 14 ఏండ్లు రాముడు అడవులకు వెళ్తే ప్రజలకు రాజైన భరతుని పైన స్థిరమైన అభిమానం కలుగుతుంది. భరతుడు రాజుగా స్థిరపడుతాడు. దీర్ఘకాలము తరువాత తిరిగి వచ్చిన రాముణ్ణి పట్టించుకునేవారు ఉండరు. అప్పుడు ఆయన వలన భరతునికి అణుమాత్రమైన ప్రమాదము ఉండదు. అయితే నీవు ఒక పని చేయాలి. మహారాజు మనస్సు నీ వైపు మరల్చుకోవాలి. కోపగృహంలో ప్రవేశించు, మలిన వస్త్రాలు ధరించు, నీ భర్త మాటలు వినద్దు అని నూరుపోసింది. ఈ మాటలను చెబుతున్న మంథర కైకేయికి గూనిదైనా ఎంతో అందంగా తోచింది. భరతుడు రాజైతే నీకు బహుమానాలు అందిస్తా, నీ శరీరమంతా బంగారు ఆభరణాలతో నింపుతా అని చెప్పడం ప్రారంభించింది. తక్షణమే కైక తమోగుణంతో క్రోధాగారంలో గర్వంతో ప్రవేశించింది. తాను ధనరాశులకు కాని ఆభరణాలకు కాని ఇతర అనునయాలకు వేటికి లొంగనని, ఒకవేళ భరతునికి రాజ్యాభిషేకం చేయడానికి సమ్మతించక రామునే దశరథుడు పట్టాభిషిక్తుణ్ణి కావిస్తే తను ప్రాణత్యాగానికైనా తెగిస్తానని దృఢంగా నిశ్చయించుకుంది. కైకేయి పట్టుదల పరిశీలించిన మంథర ఇక కైకేయి కోరిక తప్పక నెరవేరవలసిందే అని ప్రకటించింది. కైకేయి తన సర్వాభరణాలు తొలగించి వేసి కటిక నేలపై మలిలిన వస్త్రాలతో పడుకుంది. అప్పుడు నక్షత్రములు కనపడని చీకట్లు నిండిన ఆకాశం వలె కైకేయి అంతఃపురంలో అమంగళంగా తోచింది.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.